ఇది నేను చూపిస్తాను. ఇందులో మీకు ప్రతి ఒక్కటి కూడా దుపట్టా రెండు వస్తుంది. ఒకటేమో ఇలా మనకి వెల్వెట్ వస్తుంది. ఇలా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే గనక ఇలా మనకి ఒక బ్యాక్ ప్యాకింగ్ లాగా ఇక్కడ మనకి వస్తుంది. ఏ lehenga అంటే కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉంటుంది. బ్యాక్ ప్యాకింగ్ చూసుకున్నట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నట్లయితే మ్యాక్సిమం 5,000 6,000 నుండి మీరు సింగిల్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దాన్ని మీరు ఒకవేళ మీరు లైవ్ విజిట్ చేసినా లేకపోతే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకున్నా కూడా. మరి అయితే ఇవాళ మన రాజరచనలో lehenga కలెక్షన్స్ అనేది చూపిపోతున్నాను. మరి మరొక విషయం ఏంటి అంటే, మరి పెళ్లిళ్ళ కోసం మీరు కనుక లెహెంగాలు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు ఇక్కడ రెండు వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అనేది దొరుకుతుంది. ఒకటి మీకు సైడర్లో అంటే మనకి కలర్ ఆప్షన్స్ డిఫరెంట్ ఉంటుంది. బ్రైడల్ ఏంటంటే మనకి ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఉన్న ఈ కలర్ కాంబినేషన్స్కి అయితే ఓన్లీ బ్రైడల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి ప్రత్యేకంగా మనకి పెళ్ళిళ్ళలో ఎప్పుడు యూజ్ అవుతుందంటే మనకి లేదా అనుకుంటే రిసెప్షన్స్ కావచ్చు, లేదా అనుకుంటే మనకి హల్దీ ఫంక్షన్స్కైనా. ఒకవేళ మీరు హెవీ కనుక కలెక్షన్స్ మీరు చూడాలనుకున్నట్లయితే ఇలాంటి బ్రైడల్ కలెక్షన్స్లో కూడా మీకు చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వెరైటీస్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే మీకు ఇక్కడ డౌట్ వస్తుందా మరి ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అని? మీకు ఇక్కడ ఆర్డర్ ప్లేస్ చేసుకోవడంలో కేవలం మీకు ఒక lehenga కూడా ఆర్డర్స్ తీసుకోవచ్చు. మరి ఎలా అనుకున్నట్లయితే ఇక్కడ మీకు ప్రతి ఒక్క లెహెంగాలో 1000 రూపాయల నుండి స్టార్టింగ్ అయితే వచ్చేస్తుంది ప్రైస్లో. కానీ మీరు ఆ 1000 రూపాయలు అయితే సింగిల్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవద్దు. మినిమం చూసుకున్నట్లయితే 5-6 వేల పైగా చేస్తే మీకు ఒక lehenga కూడా పంపిస్తారు. మరి ఇలాంటి కలెక్షన్సే కాకుండా ఇక్కడ మీకు దాదాపుగా కూడా మీకు అన్ని కలెక్షన్స్ వెరైటీస్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మరొక lehenga చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మీకు ఒకవేళ ఇలా వీడియోలో చూసిన కలెక్షన్సే కాకుండా మరిన్ని కలెక్షన్ చూడాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దాన్ని మీరు ఒకవేళ మీరు లైవ్ విజిట్ చేసినా లేకపోతే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకున్నా కూడా ప్రతి డీటెయిల్స్ అనేది మీకు తెలుగులో కావాలనుకున్నట్లు తెలుగులో మాట్లాడే వాళ్ళు ఉంటారు, లేదా మీకు ఇంకేదైనా లాంగ్వేజ్ వచ్చున్నా కూడా ఆ లాంగ్వేజ్ పరంగా కూడా ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇలాంటి మంచి డిజైనర్ లెహెంగాలో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు చాలా వరకు హోల్సేల్ ప్రైజే పడుతుందండి. మీరు ఒక lehenga తీసుకున్నా కూడా అప్రాక్సిమేట్లీ ఇది మనకి 20-30 వేలలో తీసుకునే lehenga మనం బయట 50-60 వేలు పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. అయితే మీరు ఒకవేళ ఈ టైంలో కనుక మీరు పెళ్ళిళ్ళకి కనుక మంచి lehenga సర్చ్ చేస్తున్నట్లయితే ఇక్కడ మీకు రాజరత్న ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు మంచి lehenga కలెక్షన్స్ కూడా దొరుకుతుంది.
మరొక విషయం ఏంటి అంటే ఇక్కడ ఓన్లీ లెహెంగాసే కాదండి, అన్ని వెరైటీస్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. మరి ఇది చూసుకున్నట్లయితే నేను ఇప్పుడు చూపించింది ఒక 2-3 కలెక్షన్స్ అయితే చూపించాను. అయితే అందులో మీకు డిజైన్ డిఫరెంట్ ఉంటుంది, కలర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. కానీ ఇందులో మీకు ఏంటంటే ఎక్కువ కలర్ ఆప్షన్స్ ఉండదు. మేబీ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 3 లేదా 4 కలర్ ఆప్షన్స్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే అందులో కూడా మీకు డార్క్ కలర్ ఎలా అంటే మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్లో రెడ్ అయినా కావచ్చు, మెరూన్ అయినా కావచ్చు, అండ్ గ్రీన్ అయినా కావచ్చు. ఇలా మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్లో డిఫరెంట్ లేకుండా ఓన్లీ 3 లేదా 4 కలర్ ఆప్షన్స్లో కూడా ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ అనేది మీరు చూసుకోవచ్చు. మరొక విషయం ఏంటి అంటే ఇది నేను చూపిస్తాను. ఇందులో మీకు ప్రతి ఒక్కటి కూడా దుపట్టా 2 వస్తుంది. ఒకటేమో ఇలా మనకి వెల్వెట్ వస్తుంది, మరి చూసుకుంటున్నారా? అంతేకాకుండా వెల్వెట్ దాని మీద కాకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే నెటెడ్ కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇది మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి మొత్తం కూడా ఇక్కడ మనకి ప్రాపర్ ఫినిషింగ్ చూసుకున్నట్లయితే మనకి టూ సైడ్ కూడా ఫినిషింగ్ కోసం పైపింగ్, అలాగే హెవీ వర్క్ తోటి హ్యాండ్ వర్క్ కూడా చూసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి దుపట్టా అయితే మీకు 2 వేరియేషన్ చూపించాను. అండ్ అంతేకాకుండా ఇక్కడ మీకు బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా యాజ్ it is మనకి ఏదైతే lehenga కాంబినేషన్ ఉందో అదే కాంబినేషన్లో మనకి ఇక్కడ బ్లౌజెస్లో చూసుకోవచ్చు. బ్లౌజెస్ కూడా మీకు హెవీగానే ఉంటుంది. అయితే ఇందులో మీకు ఏంటి ఆప్షన్స్ అంటే బ్లౌజ్ అనేది మనకి అన్స్టిచ్ ఉంటుంది, lehenga వచ్చేసి మనకి సెమీ స్టిచ్చింగ్లో ఉంటుంది. మరి చూసుకుంటున్నారా? ఇవే కాకుండా నేను దీన్ని మనకి ప్రాపర్ ప్యాకింగ్ కూడా చూపిస్తాను. సో చూడండి, ఇలా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే గనక ఇలా మనకి ఒక బ్యాక్ ప్యాకింగ్ లాగా ఇక్కడ మనకి వస్తుంది. ఏ lehenga అంటే కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉంటుంది బ్యాక్ ప్యాకింగ్ చూసుకున్నట్లయితే. ఇంకొక విషయం ఏంటి అంటే మీకు ఇవే కాదండి, మనకి డిజైన్ని బట్టి ఇక్కడ మీకు ఉంటుంది. మరి చూసుకుంటున్నారా? ఇలా అంటే వెయిట్ ఏంటంటే మనకు తీసుకునే వెయిట్ అంటే మీకు ఒకవేళ పర్వాలేదు, వెయిట్ పరంగా పర్వాలేదు, కానీ మాకు చూడడానికి డిజైన్స్ చాలా బాగుండాలి అని అనుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ కలర్ ఆప్షన్స్ చూడండి, డిజైన్ ఆప్షన్స్ కూడా చూడండి. మల్టీ కలర్ డిజైన్ ఆప్షన్సే కాకుండా మీకు ప్రతి ఒక్క డిజైన్స్కి డిఫరెన్స్ అనేది పక్కా కనిపిస్తుంది. మరి ఇంకొక విషయం ఏంటి అంటే ఫినిషింగ్లో అలాగే క్వాలిటీలో మనం మాట్లాడుకున్నట్లయితే క్వాలిటీలో మాత్రం ఎలాంటి కాంప్రమైజ్ మనకు అవసరం లేదు. ఎందుకంటే మనకి క్వాలిటీ బేస్ పట్టే మనకి ప్రైస్ ఉంటుంది కాబట్టి అదొక విషయం మీరు గుర్తుపెట్టుకొని ఇక్కడ మీకు రాజరచనలో ప్రతి ఒక్క వెరైటీ అనేది మీరు ఇక్కడ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మరి ఇవాళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు సింగిల్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నట్లయితే మ్యాక్సిమం 5,000 6,000 నుండి మీరు సింగిల్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకున్నా కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. ఒకవేళ మీరు lehenga కాదు, నేను డైరెక్ట్గా బిజినెస్సే స్టార్టప్ చేసుకుంటాను అనుకుంటే కేవలం 30,000లో కూడా మీ బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే ఇలాంటి లెహెంగాలు మాత్రం సింగిల్ దానికైతే మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు.
30,000 అమౌంట్కి అయితే 30% పే చేయడానికైతే మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ ఉంటుంది. కాబట్టి మరి ఫర్దర్గా మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నట్లయితే వెంటనే కాల్ చేయండి. మరి రేపటి వీడియోలో మరిన్ని కొత్త కలెక్షన్స్ తోటి మళ్ళీ కలుద్దాం. Thank you.